తెలంగాణ నూతన డీజీపీగా శివధర్‌రెడ్డి నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐపీఎస్ బ్యాచ్కు చెందిన శివధర్‌రెడ్డి ప్రస్తుతం ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆయన అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకున్నారు. న్యాయవాది నుంచి డీజీపీ వరకు శివధర్‌రెడ్డి ప్రస్థానం. నూతన డీజీపీగా నియమితులైన శివధర్‌రెడ్డి స్వస్థలం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీం మండలం తులేకలాన్ గ్రామం. ప్రైమరీ స్కూల్ నుంచి ఉన్నత విద్య వరకు హైదరాబాద్లోనే చదువుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పూర్తి చేసి కొంతకాలం న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. ఆ తర్వాత సివిల్స్కు ఎంపికై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇండియన్ పోలీస్ సర్వీస్లోకి ప్రవేశం పొందారు. ఏఎస్పీగా విశాఖ జిల్లాలో అనకాపల్లి, నర్సీపట్నం, చింతపల్లిలో పనిచేశారు. గ్రేహౌండ్ స్క్వాడ్రన్ కమాండర్గా బెల్లంపల్లి, ఆదిలాబాద్, నల్గొండ, శ్రీకాకుళం, నెల్లూరు, గుంటూరు జిల్లాల ఎస్పీగా సేవలందించారు. ఎస్పీగా డీఐజీ, ఎస్ఐబిగా మావోయిస్టుల అణిచివేతలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య తెలంగాణ రాష్ట్రానికి మొదటి ఇంటెలిజెన్స్ చీఫ్గా బాధ్యతలు నిర్వహించారు. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళంలో భాగంగా యునైటెడ్ నేషన్స్ మిషన్ ఇన్ కొసావోలో కూడా శివధర్‌రెడ్డి పనిచేశారు. నల్గొండ, శ్రీకాకుళం, నెల్లూరు, గుంటూరు ఎస్పీగా పనిచేస్తున్న సమయంలో అనేక సెన్సేషనల్ కేసులను పర్యవేక్షించారు. రెండు వేల ఏడులో మక్కా మసీదులో బాంబు పేలుళ్లు, పోలీస్ కాల్పుల్లో పద్నాలుగు మంది చనిపోయిన సంఘటన తర్వాత హైదరాబాద్ సౌత్ జోన్ డీసీపీగా శివధర్‌రెడ్డిని ప్రభుత్వం నియమించింది. అత్యంత ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడిన ఆ సమయంలో అన్ని వర్గాల ప్రజల్లో ధైర్యం నింపి శాంతి భద్రతలను సమర్థంగా కాపాడారు. విశాఖపట్నం పోలీస్ కమిషనర్గా పనిచేసిన సమయంలో రహదారి భద్రత కోసం అరివే అలివే క్యాంపెయిన్ నిర్వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏసీబీ అడిషనల్ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహించారు. పర్సనల్ వింగ్లో ఐజీ, అడిషనల్ డీజీగా పనిచేసిన అనుభవం ఉంది. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇంటెలిజెన్స్ చీఫ్గా మళ్లీ శివధర్‌రెడ్డి నియమించారు. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో డీజీపీగా పదోన్నతి పొందారు. Gallantry medal, police medal, president medal, ఐక్యరాజ్యసమితి మెడల్ సహా అనేక అవార్డులు అందుకున్నారు.